కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్లయితే అధికారుల యొక్క ప్రభావం వలన అద్వితీయమైనటువంటి విజయ పరంపర కొనసాగుతుంది. అంతేకాకుండా కార్యసాధన చక్కగా నెరవేరుతుంది. సోదర సోదరి వర్గాల వలన లాభం కూడా కలుగుతుంది. భూగృహ సమస్యలన్నీ కూడాను తొలగిపోయి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రుల యొక్క సహాయం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. శత్రుజయం కూడాను జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహకరమైనటువంటి పరిస్థితులు మాత్రం ఈ రాశి వారికి కలుగుతున్నాయి. ఈ రాశివారు విజయసిద్ధిద అనేటువంటి ఆ తల్లి యొక్క దివ్యవంతమైనటువంటి పూజలు నిర్వహించుకోవచ్చు. వీళ్ళు ఈ నెలంతా కూడాను ఆ చక్కని తల్లి అయినటువంటి దుర్గామాతను కొలవాలి. దురితానీకములన్ దురూహ విదితన్ దుశ్చిత్త దుర్వృత్తులన్ దురహంకారము దుష్టసంగ భయమున్ దుర్యోగ దుఃఖంబులన్ దురదృష్టంబును దుర్దంశావరణముల్ దుస్వప్న దుర్భాషణల్ దురవస్థల్ నశింపజేయగదవే దుంబీజ దుర్గేశ్వరి అంటూ ప్రార్థిస్తే చాలా మంచిది. దుర్గాదేవికి సంబంధించినంత వరకు వీళ్ళు పులిహోర, దద్దోజనం నైవేద్యంగా సమర్పించి 10 మందికి పంచటం వల్ల కూడాను చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని చవిచూస్తారు. వీరు ధరించవలసిన దుస్తులు ఎరుపు, తెలుపు. వీరు స్మరించుకోవలసిన దైవం దుర్గాదేవి. పఠించాల్సిన మంత్రం దుమ్ దుర్గాయ నమః.